బస్తలను బావా బస్తలను బావా బస్సుల్ల నేను బావా బస్తలను బావా
బస్సల్లను బావా బస్సుల నేను బావా బస్సల్లను బావా
బస్తలను బావా బస్సుల్ల నేను బావా బస్తలను బావా
బస్సలను బావా బస్సుల నేను బావా బస్సల్లను బావా
బస్తల్ల డోరు కొడితే బసల్ల గదుల బావో బసల్ల డోరు కొడితే
బస్సల్ల డోరు కొడితే బస్సల్ల కదలే బావా బస్సల్ల డోరు కొడితే
కట్ట మీద నువ్వు బావా కలుపుల్ల నేను బావా కట్ట మీద నువ్వు బావా
కడ మీద నువ్వు బావా కడుపుల్ల నేను బావా కడ మీద నువ్వు బావా
కట్ట మీద నువ్వు బావా కలుపుల్ల నేను బావా కట్ట మీద నువ్వు బావా
కడ మీద నువ్వు బావా కడుపుల్ల నేను బావా కడ మీద నువ్వు బావా
ఆ కట్ట మీద కట్ట మీద కన్ను కొడితే కలుపుల్ల నాగమాయ కట్ట మీద కన్ను కొడితే
మీద కన్ను కొడితే కడుపుల్ల బావా కడ మీద కన్ను కొడితే
కంపిల్లను బావా ఇంటికాడ నేను బావో కంపిల్లను బావా
కంపిల్లను బావా ఇంటి కాడ నేను బావా కంపిల్లను బావా
కంపిల్ల దరం చుడితే ఇంటికాడ బీడిలాయ కంపిల్ల దరం చుడితే
పిల్లదార చుడితే ఇంటి కాడ బీడిలాయే కంపిల్లదార చుడితే
నువ్వంటే నువ్వంటే నిన్ను చూసి నిన్ను మురిసిపోతి బావో నువ్వంటే నిన్ను చూసి
నువ్వంటే నిన్ను చూసి మురిసిపోతి బావా నువ్వంటే నిన్ను చూసి
ఆ నువ్వంటే నిన్ను చూసి నేను మురిసిపోతి బావో నువ్వంటే నిన్ను చూసి
నువ్వంటే నిన్ను చూసి మురిసిపోతి బావా నువ్వంటే నిన్ను చూసి
ధన ధనగాన భర్త వేటి కట్టింది.
ఓ
అల్లల్లల్లల్ల అల్లల్లల్ల అల్లల్లల్ల.
ఆడ ఆగే ఆడ ఆగే అరే ఆడ ఆగే. ఓ అరే గట్ల కదరా, ప్రేమకు ప్రేమకు లవ్వుకు గౌరవానికి నీ దగ్గర సారపడి బగ్గ బలి చేస్తాడు.
ఓయ్యా, నీ పిల్ల తాళెక్కుతుందా? ప్రేమకు లవ్వుకు గౌరవానికి ఒక్కసారి నీ పిల్ల నా మీద ఎక్కువను.
ఏమండి కాపీలు తింటారా?
కానీ బామా, ఏ కాపీలు తాగుతారమ్మా,
టిఫిన్లు తింటారా అన్న?
టిఫిన్లు తింటారు, కాపీలు తాగుతారు.
గదే తింటావా అంటారా?
బామా ఆకలి అవుతుందంటే ఇవాళ మాత్రం అనగా మా తల్లిదండ్రి ప్రాణం పోయింది.
ఆకలి అవుతుందా? మరి ఎందుకు వచ్చేసావు?
బామా మా తల్లిదండ్రి పేరు మీద పండుగ చేసినాం. మా చెల్లె మా తమ్ముడు అంట క్యా అంట క్యారోతో పెడతారు. ఇవాళ మాత్రం అనగా మన గర్భవాసం అందు కొడుకులు లేరు, బిడ్డలు లేరు. వీళ్ళనే మాత్రం అనగా మన తమ్మినేమో కొడుకు లెక్క సాదుకుందాం, మా చెల్లెను మాత్రం బిడ్డ లెక్క సాదుకుందాం. బామా నువ్వు సాధనమ్మా,
ఎట్లెట్లెట్లెట్లెట్లా
మా తమ్మిని మా చెల్లెను సాధనలో అంటనా,
నేను సాధను అంటానా?
సాధనలో అంటనా, సాధన రా.
సాధనరా.
రా.
చేసుకున్న భర్త అంటే గింత విలువ లేదా, గింత మర్యాద లేదా? అది నడిచినప్పుడు మీ అవ్వయ్య ప్రాణం పోతే మా అవ్వయ్య తీసుకొచ్చి నిన్ను సాధలేదా? ఏ రమ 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 రామ రమ రమ
రామ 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 రామ
దాచాడి దౌడముండా రామ రమ రామ
రామ రామ రామ రామ
దండరెక్కలు అందినాడే రామ రమ రామ
ఓ రాళ్ళుల్లా రాళ్ళుల్లా ఓ దేవుడా.
ధరణికేసి కొట్టినాడే రామ రమ రామ ఏ అల్ల కూడా దొర్రగొట్టే రామ రమ రామ
అల్ల ఇలా దొరగొట్టే రామ రామ రామ
కళ్ళసందుల దొర్రగొట్టే రామ రామ రామ.
రామ రామ రామ.
పైకి పైకి పైకి
లెఫ్ట్ రైట్ లెఫ్ట్.
మా అవ్వమ్మ మా అవ్వమ్మ అంటే మంచిగా శివ తోలుతాను అమ్మ. ఏమన్నా దాన్ని ఊకుంటే
అల్లా
చూసుకో.
ఒకటింటికి అల్లా ఇప్పుడు
ఇప్పుడు అల్ల అయినా అదే అల్ల అంటాను, అల్లెళ్ళనే అల్ల అల్లెళ్ళనే.
హాయ్
చూసుకో, అల్ల అయిపోయింది, మళ్ళీ ఇల్లు అంటాను, ఇల్లు వెళ్ళనే ఇల్లు వెళ్ళనే
ఇల్లు గొర్రె పిల్లనయ్యా యేసయ్యా, నువ్వు మెల్లగా మెల్లగా రావేమయ్యా యేసయ్యా.
చూసుకో, గిట్లు నా సంసారం.
అలలియా స్తోత్రం ప్రభా ఏడవ అధ్యాయం మూడు అధ్యాయం.
నీకు వచనం కూడా వచనం వచనం కూడా తెలుసా? నేను మా అన్నయ్య పోనాడు
పోతావురా పోతావురా నువ్వు నాశనం పోతావు, నేను పానతో పోషమతి ఎత్తుక చిల్లి పెట్టుకుంటారా.
గల్ల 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 పడతాను గల్ల పడతాను.
కోపం తమను కొట్టుకోవాలి, అక్కిళ్ళు కొట్టుకోవాలి, అయ్యను కొట్టుకోవాలి, అన్ని కొడుకు పెన్నం కొట్టి పేరు కత్తారా.
ఏ అక్కయ్యలలో కొట్టుకుంటారా, అవ్వయ్యని కొట్టుకుంటారా? తిర్రమర్ర బంద్ చేస్తారా?
ఓనవ్వా వాడు కొట్టి కొట్టి చంపుతాడు కాదు అవ్వా. ఓనవ్వా మీరు ఎరువరడు బెబ్బరు పోతురే అవ్వా. ఓనవ్వా మీరు ఎరువరడు కరపోడి పోతురే అవ్వా. ఓనవ్వా నీకు నవ్వెట్లా వస్తుంది అవ్వా. ఓనవ్వా నువ్వు సేపు చీక చేసినవా అవ్వా. ఓనవ్వా నువ్వు ఇంత నూనె పెట్టపోయినవే అవ్వా. ఓనవ్వా వాడు చేసుకొని రెక్క లేకుండా చేస్తాడు కదా అవ్వా.
ఏ నడు, నేను మా అన్నయ్య అయ్యా దా నడు.
సరే మంచిగానే ఉన్నావు, సాలు చెప్పు చక్కగా వీని పెట్టుకోను అమ్మన్నట్టు.
ఏ
ఓనవ్వా నువ్వు పచ్చ పచ్చకు బొబ్బరు పోతువే అవ్వా.
దా నడు.
ఏ don't touch me,
అయ్యా డోని పెట్టి లంచ కొడుకు అన్నట్టు, లంచ కొడుకు అన్నట్టు.
ఓ don't touch me అంటే అవునానే మనిషి
వానికి ఎరక బర్రగస్తున్నాను ముట్టుకోవద్దా అన్నట్టు.
ముట్టుకోవద్దన్నట. దా పోదాం నడు.
ఓనవ్వా మా సంవత్సరం అంటే మందికి ఏతమైతుంది కదవ్వా.
ఏ పోదాం రావే.
ఓనవ్వా
ఏ సపరేట్గా రెక్క వచ్చినప్పుడు
ఓనవ్వా నీకు నవ్వెట్లా వస్తుంది అవ్వా.
నిన్ను అయిపోతారు, నిన్ను
ఓనవ్వా
నువ్వు ఏడ్చుకుంటే చెప్తాను.
అయిపోతాట్టున్నారు. రావే.
ఏమో మరి నీ సంగతి తెలుస్తలేదు నాకు.
నువ్వు తెలవకుంటే అన్నాడు.
ఆ నీకు నాకే ఉన్నది ఇవాళ.
నీ మా దగ్గర చెప్తావా కథ?
ఏమో గిట్ల చేస్తాంది.
ఏ don't touch me అన్న,
అరే పోదాం రావే, మనం చూ
ముట్టుకోవద్దా అన్నట్టు.
అమ్మ గిట్ల చేస్తుందా అసలు?
నా ఇష్టం, నా లైకు.
నువ్వే పాట పాడబట్టే
కొట్ట ముందుగా గిట్ల చేస్తాంది.
నోరు పెద్దగా ఉన్నది.
నోరు పెద్ద ఉన్న కత్తి అనుకుంటే మళ్ళా దా
ఏంది
నిన్నే కట్టబెట్టి కొట్టబట్టే పది మాట కొడితే పోరాదు.
ఇట్లా పది మందిని ఇజ్జత్ ఇస్తావా నువ్వు? దా పోదరా నాడు.
సరే నామోని మోతారు తీగుండలు. ఇక
బామ రావే బామ, బామ పూలవాది.
బామరావే బామా బామ పూలవాది.
మంది మాటలు పట్టుకుంటే మన ఇల్లే కాలుతాయి. మంది మాటలు పట్టుకోకు. ఇలా వాడిసి పెట్టుకోవాలి బొమ్మ అంటారు. నీకు నీకు చెప్తారు, నాది నాకు చెప్తారు. ఇంటికి వెళ్తే బయట బొమ్మలాడతాయి. మంది నా సౌతలు మొక్కులు మా.
ఏ సంవత్సరం అన్నారు అనుకో, మందిలేసి తొక్కను పెండ పెండ అయిపోతావు బామ.
అయ్యో నాద రావే నాదా నాద ప్రాణ నాదా,
నారావే నాదా నాదానే నాదా.
నేను చెప్పినట్టు నువ్వు ఇంటే నాదా,
నట్టు
నేను చెప్పినట్టు నాదా నువ్వు
నీతోని పాటుగాను నేనల్లా వస్తా.
నేను వచ్చేదాను
నీతోటి పరుగాను నేనల్లా వస్తా.
నువ్వు ఏంటిదే ఇది? ఇదేంది?
నీకే నెరకే వెనక గుండు మని సెంటు కొట్టుకుంటా వస్తానా.
సెంటు కొడితే చేతులతో కొడతారు కానీ కళ్ళతో కూడా కొడతారా?
నీకే వెనక ప్రెషర్ కొడతా. ఇప్పుడే వచ్చిన బాటిల్ వచ్చినాయి, స్ప్రే కొట్టుకుంటా వస్తాను వెనకాల. అబ్బా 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 రాజులు మొగళ్ళు ఓ మొగళ్ళు
ఏ ఏ మొగళ్ళ జోలికి ఎందుకు పోతాను? మొగళ్ళు సాయంత్రం ఏదైనా వాళ్ళ పానం ఆజ్ఞ ఉండేది. ఆ నైన్టీ ఎత్తే ఓ రకంగా మాట్లాడతారు, కోటర్ ఎత్తే ఓ రకంగా మాట్లాడతారు, ఆపు దగ్గర అనుకో అంతరా నాగనాగరు.
అవును.
అలా జోలికి ఎందుకు పోతాను?
కొడతావురా
కొడతా కొట్రా.
కొడతా మళ్ళా కొడతా. చేసుకున్న భర్తను ఆరపూర కొడతాను.
నువ్వు, కొడుతున్న బాయిలో పడతా, నోటుకొచ్చా కొట్టురా.
కొట్టపోతే దూర్ ఏం మూడు కొడతారు? కొడుతానో బాయిలో పడుతుందట, కొట్టపోతే నీ ఉత్త పొరపాటు కదనే.
విచ్చేస్తాను ఉత్సాహం విచ్చేస్తుంది నీకు ఉత్సాహం.
హొర్ర
కోలు కట్టేసి కొట్టు, కోలు కట్టేసి కొట్టు ఏడవాడది.
కూలు కట్టేసి
ఏమో ఎక్కువనే ఉన్నాయి రసకారం. నీ మొగనికే వస్తా, నువ్వు అట్లా మాట్లాడినావు అనుకో.
రారాదు మొగలకు ఐదు కూడా రూపాయలు కూడా కాదు.
ఆ మొగనికే పోతా భయమా? ఇద్దరు ఉంటాం, సరే పని చేసుకుంటాం.
కానీ బామా పూలవాతి దేవి, మరి ఇలా మా తమ్ముడు మా చెల్లె మాత్రం అనగా మూడు నెలల చెల్లె కాలేదు, ముక్కుల పక్కులారలేదు. బామా ఇలా మా తండ్రి చచ్చిపోయిండు, మా అమ్మ చనిపోయింది. బామా మా చెల్లెను మా తమ్మిని మాత్రం అల్లరి ముద్దుగా సాధారణమ్మా సాధారణ అంటానా?
నీ సాధన అంటాడుగా, సాధన అన్న.
ఏ అందుకని ఆనక మడతా మళ్ళా
ఇంకే పని
కొడతావా కొడతావా అన్న?
కొట్టుడు కాదు, మళ్ళా మున్పటి కంటే
కొడితే కొట్టురా. ఏ కొత్త కోసుకోరు, ఏదన్నా కోసుకోరు, ఏదన్నా కొట్టరు.
ఇష్టం చూసుకో.
ఏది చేసుకున్న చేతిలో పానం పోతే కొట్టురా.
చేసుకున్న భర్తను అరపుర కొడతారే? ఆ
మంగళవారం వల్ల కొడతాను.
చూడమ్మ గిట్ల చేస్తాంది.
ఇంకా ఏడ్చుకుంటా మాట్లాడుతుంది ఇంకా.
ఏ గిసొండలు నమ్మద్దు ఏడ్చుకుంటూ మాట్లాడేటోళ్ళు.
కంట నీకన్నా పెస నీ పెంచాలి. ముసదం దసరిగా పిల్లగా నా పిల్లలు విసికి పెట్టా ఇలా కనే వేసి పెంచే.
ఇక నువ్వెన్నడుగా అంటేవే, ఇక నువ్వెన్నడుగా అంటేవే.
నువ్వు మంచిగా నీకు అనుకోతురా
స్టార్టర్ మంచిది, మోటార్ పోయకపోవా?
పోనా?
స్టార్టర్ అంటే ఏంటి, మోటార్ అంటే ఏంటి?
స్టార్టర్ అంటే నువ్వు, మోటార్ అంటే నీ పెళ్ళం. ఎక్కడ వైర్ కట్ట చూసుకో, మంచిగా చూసుకో.
ఆరు
అద్దరు ఇంట్లో అయితే బయట బొమ్మలు వస్తాయి.
అద్దు
బోరేదంటే
ఆలుమూలలో అద్దాలు ఇంట్లో లెక్క ఉండాలి.
ఆవు ఆవు ఏంది వచ్చింది, ఎలా వచ్చింది?
సాత్త గాని స్వచ్ఛ స్వచ్ఛనం అంటానా? నేను చూస్తాను అడవి తాడు తెస్తా.
ఏంది ఏడు వచ్చింది?
చెవుల్ చెవులల్లా బొల్లి వచ్చి పత్తులు పెట్టి తలమల కట్టమంటానా.
తీరగాలి
నువ్వు నొప్పులు తీసావు కన్నా అవే
సాదుకోపు అయినానికి
ఎడి చేసి మా తమ్మిని మా చెల్లెని సాగిన వాళ్ళని కావాలి. అందుకేం పర్వాలేదు అనుకున్న చూడమమ్మా. ఎట్లయితే గట్లా ఏమన్నా కానీ ఏ తలమాల కట్టేదా నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ.
ఎట్లయితే గట్లా ఏమన్నా కానీ తలమాల కట్టేదా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ.
ఇప్పుడు నా పిల్లం సేమ్ డిట్టో పచ్చి బాలంతా కానరా.
చెల్లె తమ్మిని తీసి చేతిలో పెట్టు,
ఇగో చేతిలో పెట్టినా మా తమ్ముడు, ఇగో మా చెల్లె అల్లరి ముద్దుగా సాదుకో.
మీరు చెప్పన్న మాట.
నేను పోతానా కచ్చిరికాడికి పోతానా కచ్చిరికాడికి.
ఎటు ఇట్లా
నువ్వు గట్టిగా మాట్లాడి కుట్లు పట పట అంటే
అయితే సాదుకో.
ఏ అద్ద ఉత్తేనా అన్నగాంతి. మళ్ళీ ఏంది
గా మంచం వెయ్యో అన్న,
నీకు ఎట్లా పంపిస్తాను? ఆడలో మంచి వేసి లాగా పంపిస్తానా?
ఓయ్యా ఈ ఊరు కాడ పెరకపిల్ల కాడ మొవ్వలకేసుకరా.
కడిగే మనతో కడిగేది
ఇది మంచి కనుక ఆయన పానం ఆగలేదు కానీ ఆయన తెల్లారుతాంటే తెలివి కస్తాడు.
అరే మధ్యలో ఉన్నాడు కనకన్న.
ఏంది చెప్పు.
మంచం వెయ్యో అంటానా.
ఇవాళ కాలబెట్టిన తీయ.
అయితే సాదుకో.
ఏ అద్ద అద్ద ఏదో కోపం మీద అన్నగంతి ఆడేసిన.
వేసినావా?
ఇక పోతానా కచ్చిరికాడికి.
ఎటు ఇట్లా
నువ్వు గట్టిగా మాట్లాడకు.
అట్లా కదండి,
బా ఎట్లనే అబ్బా నా పిల్ల మొత్తం అండి వినికెళ్ళి వస్తారు, అండి వినికెళ్ళే చెప్పు.
మంచం వేసినావు కదా, బాలంత వాసన సీమలు ఎక్కితేగా కడ్రగి నీళ్ళు పోసి పెట్టవా అన్న.
గా మంత కొన్ని అదా పిచ్చిలంచే అయ్యా నువ్వు నొప్పి నుంచి కనవచ్చు అంత అంత.
బాలంత వాసన సీమలు ఎక్కుతాయి
ఏ అద్ద ఈ ఆడలు ఆడిస్తే గిక్కర్రు దేవుడా.
ఇక గదే బెదిరింపు.
గిదే బెదిరింపు అమ్మ.
అంతే ఓయా
ఏం గిసోడు ఏం గిసోడు పోరి చేస్తే ఏం చేయాలవ్వా?
కసోని గోయింగ్ నాకు ఏం చేయాలి?
అయితే దా
ఏ అద్ద అద్ద ఏ నా బంగారం ఏంది అది? నా పిల్లమంటే బంగారం.
నీ పిల్లం పోతుంది.
ఇక పోతా నా కచ్చిరి కాడికి.
ఇట్లా
అరే నువ్వు మాట్లాడకు. మళ్ళీ ఏంది
గా దూలం తాడు కట్టవా అన్న.
ఎందుకు ఉరిగిట్ల పెట్టుకుంటావానే?
అట్లా కాదండి, మంచకాడ పీట వేసుకొని పీట మీద కాలేసి ఆ తాడు పట్టుకొని ఉయ్యు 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 అని మెల్లలేస్తా.
ఎట్లనండి?
ఉయ్యు ఉయ్యు
హద్దు నీ కుట్లు పట్ట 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 అన్నాయి అనుకో.
సాదుకో.
అద్ద ఇక్కడ హాస్పిటల్ దగ్గర లేదు మళ్ళా.
గదే సోకావ పట్టు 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 అని
ఏమో చూడు,
చేతిలో పెట్టింది పట్టుకుంటాడు.
అమ్మ చూడమ్మ గిట్ల చేస్తాంది నన్ను.
ఏంది సాధారణ మాక
ఏం తెలియని పట్టుకొని ఆట ఆడిస్తాను.
ఏ సాదాలే సాదాలనే. మళ్ళీ
ఏం తెలియని పట్టుకొని ఆట ఆడిస్తాను.
షాంపూ అడ్డాడు పాడు ఉరుకు.
ఏ పోలీస్ క్యాంపా?
అంత నోసుకున్నాడు అవసరంతో
కాదు కాదు,
మళ్ళీ ఏం క్యాంపు?
కుటుంబ నియంత్రణ హాస్పిటల్ పడ్డదట.
ఎందుకే కాటింగ్ మొన్న ఎంచుకున్నా కాదే, ఇంకే కటింగు?
కటింగు. ఆ కటింగ్ కాదు, ఇంకా వేరే ఆపరేషన్ పిల్లలు కాకుండా.
కనకన్న చెప్తాను ఆఫీస్.
ఇదివరకు నువ్వు నలుగురు కన్నా పిల్లలు కాకుండా
మనం పిల్లగంటే వీళ్ళ మీద ప్రేమ ఉంటుందా?
ఉండదు.
ఉండదు కాబట్టి నువ్వు ఆపరేషన్ చేసుకొచ్చుకున్నావు అనుకో, గవర్నమెంట్లో మూడు మూడు వేల రూపాయలు ఇస్తారు. వాళ్ళు రబ్బర్ బింది ఇస్తారు, నైట్ ఇస్తారు.
ఏ తాగనంట?
కాదు వేసుకునే నైట్.
ఓహో నీకు ఇస్తారా? అయితే
దాన్ని పట్టుకొని వచ్చి రాంగ రాంగ ఇక్కడ సైదపూర్ వేనాక బాలతో బట్టట వేయించుకోతే వాళ్ళే ఇస్తారు.
అగ్గో అమ్మ బాలంత బాడీలు వేరే ఉంటుందా? ఉంటుందా?
తెచ్చిపోయా అన్న.
ఆహా, అయితే బాలంత బాడీలు పట్టుకొని
బాలంత పట్టు నా మొద్దు తోడమస కైమ కొడుచుకు పట్టుకోరా.
అదే తెల్ల మేక పని చేయదా?
వద్దు వద్దు నల్లమాకపోతే కావాలి. తురకబాడకావులు ఫ్రిడ్జ్లలో పెట్టిస్తారు నిన్నటి మొన్నటిది. వద్దు మొద్దు విద్య పట్టుకరా.
అది పట్టుకొని
అది పట్టుకొని వచ్చి రాంగ రాంగ థమ్స్అప్ కీస పట్టుకోరా ఇరవై రూపాయలు.
అంటే థమ్స్అప్ దానికి మందు నాకు వస్తుంది.
గట్టేసరి పెట్టి సుక్క ముక్క నేనేసుకొని అయ్యా మిగిలిన సూపును థమ్స్అప్ నీకుంటది.
సుక్క ముక్కో నీకు పట్టి థమ్స్అప్ సూపు నాకా?
పోయి అద్దు దొడ్డి పెడితే అద్దు అది కూడా అద్దు.
దుడ్డు అద్దు. ఎట్లయితే అట్లా నువ్వు చెప్పినా నేను చేస్తా గానీ అల్లారు ముద్దుగా మా చెల్లెని చాదు అంతేనా?
సాత్తపు
అందుకేం పర్వాలేదు అనుకుంటూ చూడవమ్మా. భార్య మాత్రం బుద్ధి మాట ఎప్పుడు చెప్పినారు. రథమైలు వెళ్ళిండో నా రామావో నా దేవావో, దొరబయలు వెళ్ళేనా నా రామావో నా దేవావో, వాడ వాడలేనా నా రామావో నా దేవావో. అప్పుడు మాత్రం ఇద్దరు అన్నదమ్ములు రానడానికి వచ్చినోడికి రానవచ్చరా. రామ రామ అంట రాజ్యం ఎలా అంటే, దేవదేవ అంట దేశం ఎలా అంటే.
రాజదేశమల కళ్యాణ మేడల పాపకారి వదనక చూసిన ఇద్దరు పొలాలు చూడు సంపన అనుకుంటాళ్ళు.
ఇద్దరు లంచం పట్ల పెట్టారు. చూసుకుని ఎవరు గుడిసె కాలబెడతాయో.
నీ గుడిసే బామ్మారిది.
ఏ లంచ బిల్డింగ్
ఆ ఏమన్నా బాత్రూమ్ లేదు, నీ బిల్డింగ్ ఎంత ఉన్నదిరా గుంజిగా
ఆ చూతురా.
చెల్లె ఈ పోరగాలు చంపుతామేంది?
అక్కాయి సంపన్నే.
చంపుదామంటావా?
అదే
మరి ఎంతనైనా మన మూల మన చేతిలో పెట్టిల్లు. మంచి పేరు అంటే కొన్ని రోజులు పడుతుంది
అవును.
మంచి పేరు వచ్చిందనుకో మంట్లో అసలుకే పోదు, చెడ్డ పేరు రానే రావద్దు. ఫస్ట్ మంచి పేరు వచ్చిందనుకో మంట్లో పడ్డ కూడా పోదు, అటకి ఏం చేసినా కూడా ఏం కాదే.
అంతే కదా.
సాధ్యమే.
కొన్ని రోజులు అది నాకు ఎట్లయితే గట్ల పొరలు
సాది పెద్ద చేసినాక పోరాళ్ళు ఎట్లా ఏం చేసినా కూడా ఎవరేం చేయరు.
మందిని నమ్మియాలి.
ఆ
రాయిలను మొదలు తక్కువలు కర చేసుకోవాలి.
ఎవరు పెద్దలు బిడ్డ,
అగ్గిలాంటి మొగట్ల అగ్గిపెట్ల పెట్టుకోవాలి. రంకినేరు శమ్మలు బొంకన ఎరవాలి.
పెద్దలు బిడ్డ.
బొంకనేరు శమ్మ రంకన ఎరవాలి అంటారు. పొలగల్ల దత్తాని పాపకారి వదనలు సత్తా సది సవరిస్తానంటారులే అమ్మా. ఆ చక్కనగా పిల్లలనురా, చక్కనగా పిల్లలను వాళ్ళు సత్తా ఉన్నారమ్మా. ఆట పిల్లలను కోట కూడా పెంప ఎత్తరా రాజరారా.
రామ
ఇక పిల్లలు ఎత్తుకొని రాజరారా. పొడిసే పొద్దు వంగిన పిల్లలకేమంక లేక బాయనా. ఆ పిల్లలు ఎంత గాని చంద్ర వేడికలు సూర్య వేడికలు కన్న బిడ్డకున్నాయమ్మ. అమ్మ అంటే పిల్లలమ్మా పిల్లలు వెలగబట్టరా. ఒక నెల పిల్ల, రెండు నెలల పిల్ల, మూడు నెలల పిల్ల, ఆరు నెలల పిల్లలాయనా. ఆరు ఆరు చూసిన ఆడది పిల్లలు, ఏడాది ఏడాది, రెండు నెలల పిల్ల, రెండు నెలల పిల్ల, మూడు నెలల పిల్ల ముచ్చట పెడతారు వాళ్ళు. మూడేళ్ళ పిల్లలమ్మా వాళ్ళు ముచ్చట్లు పెట్టబట్టనా. ఆటో వీళ్ళ పిల్ల ఐదేళ్ళ పిల్లలు వాయనా. పిల్లల మాటలు చూసిన ఉడికి ఉడికన్న చూస్తుంటే పొలగల్లా మాటలు గత ముద్దుకుంటానే అమ్మ. కొడక రారోరి నా కొడక బంగారి కొడక సందులో
నా కొడుకా బంగారి కొడుక ఈ గుడ్క పువ్వు సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో లల్లా నేరల్లో.
బంగారు కొడుక
కొడుకోరికన్నా ఎక్కువ నాకెవరుండే ఈ గుంక పువ్వు సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో లల్లా నేరల్లో.
గుల్లారే గుల్లో
కన్న ప్రేమల కన్నా సార ప్రేమలు గొప్ప అంటారే అమ్మ.
ఏ అమ్మో
ఈ పొలగల తల్లి కన్న పిల్లెక్క సవరిస్తారు అంటే పిల్లగా సైదల్ల పిల్లలాగిండ్రమ్మ. పచ్చి పాలు పోతనా వాళ్ళు పావురంగా దత్తరా, వాళ్ళు దొర ఊపాలురా దొర పిల్లలు లెక్కరా, ఇయ పయ్య ఊపాలురా పావేలు పిల్లల ఇయ వాళ్ళ లెక్క దత్తరా.
పలువతరా పావురంగా దత్తరా దొర బిడ్డ లెక్కరా పావురంగా దత్తరా
బిడ్డ శివానీలరా ఇయ కొడుకు శివ పిల్లరా.
తెలరా
అచ్చిరాని మాటలు ఈ వజ్రాల మూటలో ఈ పిల్లల మాటలకి ఎంత ముద్దుకుంటది. పొలగల్లా చూడబోతే చూడముచ్చని ఉన్నారు, బిడ్డను చూడబోతే కింద మంచి, కొడుకును చూడబోతే గంత మంచిగా ఉన్నారమ్మ. ఈ బిడ్డ శివనీలా కొడుకు గారు శివశైల మహారాజు. ఇలా వదినని అంటలేరు అమ్మ అంటారు నాన్న అని పిలుచుకుంటారుగా. కన్న తల్లి లెక్క దాస్తే కన్న పిల్ల లెక్క మెదగబట్టేనే అమ్మ. అయ్యో రా దేవుడా, ఇక అది ముందు కాలమా పిల్ల తెల్లవారావట్టరా పొద్దు కాబట్టనా.
అయ్యయ్యో రాజేవుడా, అదే ముందు కల
ఊకుతున్నా
పొద్దువు కాబట్టిరా
ఇదేంది
పోరా దొడ్డికత్తా రాయరా.
ఇది? నోట్లేందుకు బిడ్డ?
గట్ల కదా మమ్మీ, ఇగో ఇప్పటిదాకా కప్పు వచ్చింది, కప్పును పట్టుకున్నా, కప్పును పట్టుకుంటే టాయిలెట్ పోసింది, అది పెట్టుకుని నెట్లు పెట్టుకుంటే
టేస్ట్ బాగుంది.
తీయకుండదా?
టేస్ట్ ఉన్నది. అలా నా మమ్మీ ఓ, నా అమ్మ ఓ, నా మమ్మీ ఓ, నా మదర్ ఓ, నా పిన్ని ఓ, నా ఇద్దమ్మ ఓ.
ఇక వద్దు. పెద్దమ్మ అంటే ఎంత పెద్ద భార్య పెద్దమ్మ అంటారు, పిన్నిని చిన్న భార్య అంటారు. నేను చదువుకున్న కాడి తల్లిక అమ్మ అనాలగంతే.
అమ్మ మమ్మీ నేను చెప్ప చెప్పేది జరిగినా కాదే,
అవును, ఎద్దు పెరుగు కాదురా, పెద్ద పెరిగిన అనాలే.
కాదే పెద్ద జరిగిన.
కొడక కొడక
మమ్మీ నాకు పోరి కావాలి కాదే.
నీకు పోరెందుకురా, నువ్వే పోరను అయితే ఇప్పుడు.
నువ్వే పూర్ణమైతే
గట్ల కాదే, గా హోటల్లో ముక్కుట్లు వేసుకుంటే ఇట్లా బుస్సున ఉంటుంది చూడే,
ఓహో పూరిలా
ఇష్టం అయిపోదా?
గదే కావాలి.
పోంగ తినిపిస్తుంది ములక ఊరలాకి.
మమ్మీ నాకు ఇంకోటి కావాలి కాదే, నాకు వంకర పండు కావాలి.
ఓ ఇంకేంటిది
ఎందుకు చక్కెర దొత్తలేదా?
ఏంటి రా పడివే, గదే అరటి పండు బనానా.
కానీ అరటి పండు
కొనిస్తుంది బిడ్డ.
మమ్మీ నాకు ఇంకోటి కావాలి,
ఏమిటి
ఇంకోటి ఏంటిది?
నాకు మింగుడు పండు కావాలి.
ఆఖరి పిండి పండు వద్దా?
నీ అమ్మ మీద పండు.
ఇది అత్త పిండి పండు.
వాళ్ళు గోవాలో వచ్చినట్టు పడతారు వెనకాల మన గద్ద అందుకుంటాను
వాళ్ళు
షీ గలీజ్ పడుతుంది.
అనుకుంటాను.
గట్టిన పడుతురే మమ్మీ.
ఏంటి
మమ్మీ నాకు ఇంకోటి కావాలి, నాకు ఆ వడలు కావాలి.
ఇంకోటి అంటే ఏంటిది? వాడలా సముద్రాలు ఉంటాయి కదా కొడక.
గా ఎక్కడి కాదే మెక్కడి, గా హోటల్లో గుండ్రంగా ఉంటుంది.
మెక్కటి
హర్రారోరీ నా కొడక బంగారే కొడక
బంగారి కొడకా
బంగారి కొడుకో కొడక నీకన్నా నాకెవరు నానా,
కొడుకో కన్నా ఎక్కువ నాకెవ్వారుండే,
నాకన్నా ఎక్కువ నీకెవరు కొడక.
ఎక్కువ నీకెవ్వారుండే.
రార కొడక శివ ఎంతను గాని శివశీల మహారాజా బిడ్డ శివనీలవి ఎత్తుకొని అల్లారు మొత్తగా అన్నం పెడతాను అనుకుని పై పాలు పోసి పావురంగా ఆదుకున్నా అమ్మా.
మమ్మీ ఓ మమ్మీ మాకు అన్నం తినబెట్టవానే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.